హాయ్ అండి అందరికీ, welcome to Bhavani collections. ఈరోజు వీడియోలో మనం ఆర్గెంజా సిల్వర్ కాంబినేషన్లో మంచి దుప్పట్టా అండ్ లెహంగా సెట్స్తో వచ్చేసాను. చాలా బాగుంటుంది. వివింగ్ బార్డర్ వస్తుంది మనకి. ఏంటంటే సెంటర్లో వచ్చేసరికి మ్యాంగోస్ అండ్ డిజైనర్ పెటల్స్తో చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి దుపట్టా వచ్చేసి సిల్వర్ దుపట్టా వస్తుంది, జార్జెట్, అది కూడా చాలా బాగుంది. అండ్ సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ బ్లౌజ్ మీద మనకి సెల్ఫ్ కలర్ థ్రెడ్ తోటి మనకి ఫిల్లింగ్ చేసి ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ప్రాపర్గా ఉంటుంది. చాలా బాగుంది కూడా. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2300 రూపీస్. మనకి ఇందులో కలర్స్ కూడా ఉన్నవి. First colour sky blue colour and maroon colour combination, and next colour green, dark green and white combination, and next colour వచ్చేసి baby pink and red colour combination, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి mehndi green and blue colour combination, silver border వస్తుంది. And peach colour and dark green colour combination, ఇది కూడా చాలా బాగుంది. And next colour pink and blue colour combination, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. And next colour peach and red colour combination, silver border వస్తుంది, georgette dupatta and red colour and silver border. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టి కనుక నేను అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ కాస్ట్ వచ్చేసి 2300 rupees with free shipping. Thank you. Subscribe my channel. Thank you so much.